పాపం గగన్ అనిపించాడు ఇవాళ సీరియల్లో అయితే. ఇంతకుముందు నయని వచ్చింది, ఏదో చేసేస్తాను నిజం కనిపెడతాను అనేసి. గగన్ అప్పుడు నయన చేతిలో కొట్టించుకున్నాడు. ఆ నయన ఏమన్నా చేసిందంటే ఏమీ చేయలేదు, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎస్ఐ సూర్య కొత్తగా వచ్చాడనమాట. వచ్చి రాగానే పాపం గగన్ని కొడతా ఉన్నాడు. ఈ సూర్య అన్న ఏమి చేయలేడు, ఈయన కూడా వెళ్ళిపోవడమే నెక్స్ట్ అనమాట. ఇంకా అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. ఇంకా నక్షత్ర అయితే ఆ బొమ్మని తెగ పొడుస్తూ ఉంటే ఇక్కడైతే గోరింటాకు పిన్ని మెలికలు తిరిగిపోతూ కాళ్ళతో అయితే అపూర్వని కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అపూర్వ అయితే గోరింటాకు పిన్నిని ఫుల్గా దుప్పట్లో చుట్టేసి ఇంకా అక్కడ సోఫాలో పడుకోబెట్టేస్తనమాట. పిన్ని నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇక్కడ మంచం మీద హాయిగా పడుకుంటాననేసి అపూర్వ నిద్రపోయిద్దనమాట. ఇంక ఇక్కడైతే చెర్రీకి ఏమీ కాదనమాట, బొమ్మకేసి గుచ్చుతున్నా కానీ. ఇంకా వెంటనే నక్షత్ర అయితే మాంత్రికురాలకి ఫోన్ చేసి అంతా చెప్పిద్దనమాట. ఇంకా నేనైతే ఎన్నో పూజలు చేసి చేతబడి చేసి ఆ బొమ్మ ఇచ్చాను, ఖచ్చితంగా అతనికి ఏదో ఒకటి జరగాలి, అసలు లేకపోతే నీ భర్త ఏదన్నా తాయెత్తులు కట్టుకుంటే చేతపడి అయితే అతని మీద ప్రయోగింపబడదు అనేసి మాంత్రికురాలు చెప్పిద్దనమాట. ఇంకా మన నక్షత్ర అయితే కాళ్ళకి చేతులకి చూస్తే తాయెత్తులు ఉండవు చెర్రీకి, నువ్వు అతని మొలతాడికి చూడమ్మా అనేసి మాంత్రికురాలు చెప్పిద్దనమాట. సరే అని నక్షత్ర ఫోన్ పెట్టేస్తనమాట. ఇంకా చెర్రీ దగ్గరికి వెళ్ళిపోయి మొలతాడు చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చెర్రీకి మెలకు వచ్చి కళ్ళు తెరుస్తాడనమాట. ఏ దొంగ నక్షత్ర, అడగలేక అడగలేక అక్కడ చేయి పెట్టావు కదా నువ్వు అనేసి ఇంకా చెర్రీ అంటాడనమాట. ఏంట్రా చెర్రీ ఏం వాగుతున్నావురా అసలు అయినా కానీ పూజలు చేసి నేను నిన్ను చంపాలని చూస్తున్నాను, నువ్వేమన్నా తాయెత్తులు కట్టుకుంటున్నావేమో చూశాను అంతే అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఏ దొంగ అడగలేక అడుగుతున్నావు కదా నిజం చెప్పు అనేసి మళ్ళీ చెర్రీ అయితే నక్షత్ర దగ్గరకు వస్తూ ఉంటే నక్షత్ర చెర్రీని తోసేస్తనమాట. నేను నిన్ను చంపాలని చూస్తున్నాను రా, నీకు దగ్గర అవ్వాలని కాదురా అనేసి నక్షత్ర చెప్పిద్దనమాట. ఇంకా చెర్రీ షాకింగ్గా అలాగే చూస్తూ పడుకునేస్తాడనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో అయితే శారద అయితే ఇంకా రామాయణం చదువుతూ ఉంటే కింద కూర్చొని భూమి వింటూ ఉంటుందన్నమాట. ఇంకా ఇదేంటి మా అమ్మకు బాగలేకపోతే ఇది మా అమ్మతో చదివిస్తూ ఇది వింటుంది, ఇది కదా చదివితే మా అమ్మ వినాలి అనేసి గగన్ అయితే ఇంకా భూమికి సైగలు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా భూమి అయితే చిక్కిందే సందనేసి గగన్ వైపు చూసి ముద్దులు పెడుతున్నట్టు ఫోజులు ఇస్తూ ఉంటుందన్నమాట. ఏ భూమి ఆపు, నువ్వు చదవ్వే ఇంకా మా అమ్మ కాదే అనేసి గగన్ సైగలు చేస్తాడనమాట. ఇంకా అత్తయ్య అసలు నేను మీ రామాయణం వినలేకపోతున్నాను అత్తయ్య, మీ అబ్బాయి చూడండి అక్కడ నిలబడి నన్ను తెగ డిస్టర్బ్ చేస్తున్నాడు అత్తయ్య అనేసి భూమి అనిద్దనమాట. రే గగన్ ఇలా రా అనేసి శారద అంటే గగన్ వస్తాడనమాట. అమ్మా ఈ భూమి ఏం చెప్పి ఇరికిచ్చిందమ్మా మళ్ళీ అనేసి గగన్ అంటాడనమాట. ఏంట్రా అసలు నువ్వు ఇంకొకసారి భూమిని పెళ్లి చేసుకోలేదని చెప్తే నేను నమ్మను రా అసలు, మీ ఇద్దరికి ముహూర్తం పెట్టేదాకా కార్యానికి ఆగండి, ఆ తర్వాత మీ ఇష్టం అనేసి శారద అనిద్దనమాట. అబ్బా అనేసి గగన్ తల పట్టుకుంటాడనమాట.
ఇంకో పక్క అయితే మన గగను భూమి అయితే ఇద్దరు అయితే బజార్కి వెళ్తారనమాట. చూడు బావ, అందరు భార్యాభర్తలు అలా ఉన్నారు, అసలు భార్య బాధ్యతలన్నీ భర్తే చూసుకుంటున్నాడు, నువ్వేమో ఇక్కడ నాతో మోపిస్తున్నావు కాయగూరలు అనేసి ఇంకా భూమి అనిద్దనమాట. ఏ భూమి సైలెంట్గా నడు, అమ్మకు బాగలేక మనం బజారుకు వచ్చాము, నేను త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి అనేసి గగన్ అంటాడనమాట. ఇంకా అక్కడైతే శారదని షూట్ చేసిన రౌడీ అయితే అటు పక్కగా వెళ్తూ ఉంటాడనమాట. బావా ఇంక అత్తయ్యని షూట్ చేసింది ఆ రౌడీనే అనేసి ఇంకా భూమి చెప్తుందనమాట. ఇంకా గగన్ అయితే వాడి వెంటపడి వాడిని కొడుతూ ఉంటాడనమాట బాగా. అటుగా వెళ్తున్న ఎస్ఐ సూర్య అయితే ఏ గగన్ ఎందుకు వాడిని కొడుతున్నావు అనేసి అడుగుతాడనమాట. ఇంకా మా అమ్మని షూట్ చేసింది వీడే సార్ అనేసి గగన్ అంటాడనమాట. సార్ నేను అసలు వాళ్ళ అమ్మని ఏమీ చేయలేదు సార్, కావాలని కొడుతున్నాడు అనేసి ఆ రౌడీ అంటాడనమాట. అసలు నువ్వే అసలు చట్టాన్ని చేతిలో తీసుకుంటే ఇంకా మేం దేనికి, ఆ రౌడీని వదిలిపెట్టనేసి ఇంకా సూర్య అంటాడనమాట. అసలు ఇన్ని రోజులు అయితే ఇంకా మా అమ్మని షూట్ చేసిన వాడిని మీరు కనిపెట్టనే లేదు, ఏం చేస్తున్నారు మీరు అంటూ గగన్ ఆ రౌడీని కొడుతూ ఉంటాడనమాట. ఇంకా రౌడీ గగన్ని తప్పించుకొని పారిపోతాడనమాట. ఇంకా మధ్యలో అయితే రౌడీని కొడుతూ ఉంటే ఇంకా సూర్య అడ్డుపడ్డంతో ఇంకా ఒక చెంపదెబ్బ సూర్యకు పడిద్దనమాట. ఇంకా రౌడీ తప్పించుకొని వెళ్ళిపోతాడనమాట. ఏరా గగన్ నన్నే కొడతావా అంటూ ఆ సూర్య అయితే పాపం గగన్ అయితే ఎట్లా కొడతాడో అండి అసలు. గగన్ గుండెల పైన కొడతాడు, బాగా కొట్టేస్తాడు గగన్. గగన్ కూడా లేసి మళ్ళీ ఎస్ఐ సూర్యని కొడుతూ ఉంటాడనమాట. ఏరా పోలీస్ ఆఫీసర్నే కొడతావా, నీ అంతు తేలుస్తాన్రా అంటూ సూర్య అయితే వెళ్ళిపోతాడనమాట. అయ్యో బావ పోలీసులతో ఎందుకు పెట్టుకున్నావు బావా అనేసి భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మన నక్షత్ర అయితే ఇంట్లో అయితే కూర్చొని ఉంటుంది లాన్లో అయితే. మీరా వచ్చి నక్షత్ర కాఫీ ఇచ్చి వెళ్ళిద్ది అనమాట. ఏంటి నక్షత్ర, రాత్రి ఆ చెర్రీని బాగా ఇబ్బంది పెట్టి చిత్రహింసలు పెట్టి ఎంజాయ్ చేసావా అనేసి అపూర్వ అనిద్దనమాట. లేదు మమ్మీ, ఆ చెర్రీ గడికి ఏమీ కాలేదు మమ్మీ, నేనైతే ఆ బొమ్మ పొట్టలో పొడిచాను, ఇంకా కాళ్ళు విరగ్గొట్టాను, అయినా చెర్రీ గాడికి ఏమి కాల, హ్యాపీగా పడుకున్నాడు మమ్మీ అనేసి ఇంకా నక్షత్ర అంతా చెప్పిద్దనమాట. ఒసే నక్షత్ర నువ్వు చెప్పినవన్నీ ఇక్కడ గోరింటాకు పిన్నికి జరిగినాయే అనేసి అపూర్వ అనిద్దనమాట. ఏంటి మమ్మీ గోరింటాకు పిన్నికి జరిగినాయా అనేసి నక్షత్ర షాకింగ్గా అడిగిద్దనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.